జన ఔషధీ కేంద్రాల్లో 50 నుంచి 90% తగ్గింపు ధరలతో మందులు లభిస్తాయని మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆలోచనలతో దేశవ్యాప్తంగా జన ఔషధీ మందుల విక్రయ కేంద్రాలు ప్రారంభించడం శుభపరిణామమని ఆయన అన్నారు. కోట్లాది రూపాయల ప్రజాధనం పేదలకు ఆదా అవుతోందని రాజేందర్ తెలిపారు. పీఎం జన ఔషధీ దివస్లో భాగంగా ఆయన బీజేపీ రాష్ట్ర కన్వీనర్ గోపు రమణారెడ్డి నిర్వహిస్తున్న ఔషధీ కేంద్రాన్ని సందర్శించారు. ఈ మందుల విశిష్టత అతి తక్కువ ధరలకే 50 నుంచి 90% రాయితీ ధరలతో మందులు ప్రజలకు లభిస్తున్నాయని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కోట్లాది మంది అనేక రకాల రోగాలు ఉంటాయి. అవి కిడ్నీ ఫెయిల్యూర్ కావచ్చు, బీపీ కావచ్చు, షుగర్ కావచ్చు, క్యాన్సర్ రోగాలు కావచ్చు. రోగాల బారిన పడినప్పుడు పేదవాళ్ళు ట్రీట్మెంట్ చేసుకునే స్తోమత లేక కాటికి దగ్గరే చనిపోతున్న పరిస్థితి తరుణంలో ప్రధానమంత్రి గారు దేశవ్యాప్తంగా ఆయుష్మాన్ భారత్ స్కీమ్ తీసుకొచ్చారు. 5 లక్షల వరకు ఉచితంగా పేదవాళ్ళకి మందులు పేద ప్రజలకి సస్తా ధరలు అందించే సంకల్పంలో భాగంగా భారతీయ జనౌషధి కేంద్రాలను స్వయంగా ప్రధానమంత్రి గారు ప్రారంభించారు. వారు పేదవాళ్ళకి చౌకకు మందులు లేక చనిపోయే మందులు ఉచితంగా
నాకు అర్థమైందన్నా. మళ్ళా
ప్రజలకు నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆల్రెడీ రిజిస్టర్ అయిపోయింది.
ప్రధానమంత్రి జనౌషధ కేంద్రాలు క్వాలిటీ లేని మందులని అందుబాటులో ఉండవని చెప్పేసి చిత్తాలు చేస్తూ ఉన్నారు. బయట మార్కెట్లో మందులు ఏ క్వాలిటీ అయితే ఉంటుందో అదే క్వాలిటీ మందులు ఇక్కడ 55 రూపాయలు దొరికేది ఇక్కడ 5,000 రూపాయలు దొరుకుతుంది. ఇలా 30% నుంచి 80% వరకు ధరలు తక్కువగా ఉండి పేదవాళ్ళకు అందుబాటులో ఉంటున్నాయి. ఈ మందులు కొనుక్కోండి, మీ డబ్బులు కాపాడుకోండి అని చెప్పి.
600 పైగా కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కేంద్రంలో దేశమంతటా, రాష్ట్రాలంతటా, అన్ని జిల్లాలలో ఈ రోజు జన ఔషధి దివాస్ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో మార్చి 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ఈ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఈ 7వ తారీఖు ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు ఈటెల రాజేందర్ గారు రావటము, వారందరికీ సంబోధించడము, ఈ జన ఔషధి వల్ల లాభాలు ఏ విధంగా పనిచేస్తున్నాయి, ఎంత లాభం ఉందంటే 50 నుంచి 90% అతి తక్కువ ధరలకు మార్కెట్ కన్నా ఉన్నాయి. ఉదాహరణకు ఒక టెల్మా తీసుకుంటే బయట 120 రూపాయలు ఉంటే ఇక్కడ 12 రూపాయలకు మాత్రమే దొరుకుతుంది. అలాగే పెంటప్రజలు కానీ, నాప్రోక్సిన్ కానీ, కిడ్నీకి కానీ, లివర్కు కానీ, ఇతర అనేక రకాలైన జబ్బులకు ఈ రోజు జన ఔషధి ఉపయోగపడుతుంది.
ప్రతి గ్రామాన ప్రతి వాడన ఈ కార్యక్రమాలు ఉండాలి, జన ఔషధి ఉండాలని ఈ రోజు ఈటల రాజేందర్ గారు కూడా చాలా మంచి సందేశం ఇచ్చారు. మేము కూడా ప్రజలను కోరుకునేది ఏంటంటే ప్రధానమంత్రి జన ఔషధి మందులు కొనండి, డబ్బులు ఆదా చేసుకోండి, డబ్బులు మిగిలించుకోండి, సురక్షితంగా ఆరోగ్యంగా ఉండండి, మంచి క్వాలిటీ మందులు దొరుకుతున్నాయని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమంలో విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
ఇంత మంచి ఆపర్చునిటీ ఉంది కదా, అసలు ఎందుకు ఎక్కువ పబ్లిసిటీ చేయలేకపోతున్నారు? ఎక్కువ బ్రాంచెస్ ఎందుకు ఏర్పాటు చేయలేకపోతున్నారు?
బ్రాంచెస్ అయితే ఇప్పుడు ఓపెన్ అవుతూనే ఉన్నాయి. దాదాపు తెలంగాణలో ఇప్పటికే 194 పైగా ఇంచుమించు 200కు దగ్గరలో అయిపోతున్నాయి. ఇంకా వచ్చే ఒక 1 ఇయర్లో ఇంకా 200 పెరిగే అవకాశం ఉంది. అదే విధంగా హైదరాబాద్లో కూడా డివిజన్కు ఒక జన ఔషధి కేంద్రం పెట్టాలనేది ఆలోచనతో మేము ముందుకు పోతున్నాము. ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలనేది మా ఆలోచన.
ఓకే.
పోషించిన IDPL అలాంటి వాటిల్లో మనం ఈ జనౌషధి కేంద్రాలకు సంబంధించినటువంటి వాటిని ప్రొడ్యూస్ చేసుకుని కనుక ఈ సౌత్కు కాంట్రిబ్యూట్ చేయాలని చెప్పి ఒక ప్రతిపాదన కూడా పెట్టినాం. నేను రమణారెడ్డి గారు అడిగినప్పుడు చెప్తుండే, సార్ విష ప్రచారం చేస్తున్నారు, మీరు తెలియని కాదు, చెప్పుకోకూడదు, మంచిది కాదు, గా డ్రగ్గే వాడమంటాడు, గా టాబ్లెట్ వాడమంటాడు, గా షాప్కే పోమంటాడు, ఇవన్నీ ఉండవు. ఇది మామూలు వ్యక్తి మీద పెట్టినటువంటి అది కాదు, వ్యక్తి తీసుకునే నిర్ణయం కాదు, ఒక రాష్ట్ర మంత్రి లేకపోతే ఒక ఆఫీసర్ తీసుకునే నిర్ణయం కాదు. బాజాప్తా దేశ ప్రధానమంత్రి గారు ఆకలిని, పేదరికాన్ని, పేదల జీవితాల్ని అర్థం చేసుకున్న మనిషిగా వీళ్ళని ఆదుకోవాలని కృతనిశ్చయంతో ఈ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఒకవేళ పిచ్చి పని చేస్తే తోడుకలు తీసే ప్రయత్నం చేస్తారు. ఈ విష ప్రచారం జరుగుతుంది, ఇది పని చేయదని చెప్పి ఇంతకు వరకు చెప్పి ఒకవేళ కోర్సు కనుక రెగ్యులర్గా వాడకపోతే బాడీలోనే రెసిస్టెన్స్ వస్తుంది. అది ఆ మెడికల్ షాప్ తెచ్చుకున్నా వస్తుంది, ఈ మెడికల్ షాప్ తెచ్చుకున్నా వస్తుంది. బాడీలో అసలు ఎక్కడ దాకా పోయిందంటే సెన్సిటివిటీ టెస్ట్ దాకా పోయింది. ఏ రోగానికి ఏ యాంటీబయాటిక్ 100 రకాలు ఉంటాయి, ఏ యాంటీబయాటిక్ పనిచేస్తుంది, ఏ కంపెనీ పనిచేస్తుందో కూడా వచ్చిన రోజులలో ఆ తప్పుడు ప్రచారం నమ్మద్దని కోరుతా ఉన్నా. తప్పకుండా ఇలా 7 days నేను ఫస్ట్ డే అటెండ్ చేసిన, అంటే ఫోర్త్ డే నాడు కూడా అటెండ్ చేసిన.
ఫోర్త్ డే కూడా చేశారు.
చివరి నా ఆరట కూడా నా బాధ కూడా ఏంటంటే ఈ బాధ పైసల వాళ్ళకి అర్థం కాదు, పేదరికంలో ఉన్న వాళ్ళకి మాత్రమే అర్థమైంది. చాలా మంది పేదోళ్ళు బీపీ టాబ్లెట్లు వాడక, షుగర్ టాబ్లెట్ వాడక బీపీ పెరిగిపోయి చక్కగా హెమరేజ్ అయింది అని మళ్ళీ ఒకరి పోతే టాబ్లెట్ కూడా చాకత లేదు. బ్రెయిన్ లో హెమరేజ్ అయితే దవాఖాన పోతే 5 లక్షలు కావాలి, 6 లక్షలు కావాలి అంటే పేన మీద పోయిన పడితే మూలిగే నక్క మీద తడిక పడితే ఇది ఏ పేద.
7 రోజులుగా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి జన ఔషధ నిర్వహణ మీద ప్రజలకు ఎడ్యుకేట్ చేయాలి, మరింత చేరువ కావాలనే లక్ష్యంతో ప్రతి షాపులున్న కాడ బస్తీలలో ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమ నిర్వాహకులు రమణారెడ్డి గారు, కంటోన్మెంట్ బోర్డు మెంబర్ నర్మద గారు, మా వెంకట్ 10 ఏళ్ళు అవుతుందో ఇక్కడ ఉన్నారు, 10. మా డిఎంహెచ్ఓ వెంకట్ గారు, జైస్వాల సౌరభ్ జైస్వాల్ గారు, మా ఆశా వర్కర్లు కనబడతారు, మా మిగతా ఆరోగ్య డిపార్ట్మెంట్లో పనిచేసే స్టాఫ్ కావచ్చు, నాయకులకు అందరికీ నమస్కారం.
జైస్వాల్, సౌరభ్ జైస్వాల్.
ఇది పాపులారిటీ కోసం పెట్టింది కాదు, లేకపోతే మోడీ గారికి పేరు కోసం పెట్టుకునేది కాదు. వెంకట్ మాట్లాడాలంటే గంట మాట్లాడతారు. క్యాన్సర్ ఎట్లా పెరుగుతున్నాయి, చిన్న వయసుల వాళ్ళకు కూడా రీనల్ ఫెయిల్యూర్స్ ఎట్లా అవుతున్నాయి, వయసుతో నిమిత్తం లేకుండా అంతస్తుతో నిమిత్తం లేకుండా హార్ట్ అటాక్స్ ఎట్లా వస్తున్నాయి, అసలు తలుచుకుంటేనే దుఃఖం వస్తుంది. పేద ప్రజానికానికి ఒకవేళ రాకూడని జబ్బు కనుక వస్తే, క్యాన్సర్ లాంటిదో, రీనల్ ఫెయిల్యూర్ లాంటిదో, హార్ట్ అటాక్ లాంటిదో వస్తే శాశ్వతంగా ఆ కుటుంబం అప్పుల ఊబిలో కూరుకుపోతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే దేశంలో ఆత్మహత్యల మీద ఒక అధ్యయనం జరిగితే, ఆ అధ్యయనం జరిగిన అంశం ఏంటంటే కేవలం వ్యాపారాలు వృత్తిలో లాస్ అవ్వడమే కాదు, ఆరోగ్యపరంగా కూడా కుటుంబాలు కూరుకుపోయినప్పుడు మరో మార్గం లేక సూసైడ్ చేసుకుంటున్నటువంటి ఫైండింగ్స్ కూడా వచ్చింది.
అంటే అంత తీవ్రమైన గంభీరమైన అంశం. జనరల్గా అంతకుముందు మనం ఏమనుకుంటే శ్రమ చేసే వాళ్ళకు రోగాలు రావు, ఊళ్ళల్లో ఉండే వాళ్ళకు రోగాలు రావు, ఎండ ముఖం చూడని వాళ్ళు, పని చేయని వాళ్ళు, బాగా పైసలు వాళ్ళకే వస్తాయని చెప్పి అనుకుంటారు. కానీ మారిపోయింది. అంతస్తు లేదు, ఆస్తి లేదు, వయసుతో నిమిత్తం లేకుండా అందరికి వస్తూ ఉంది. నేను ఒక 3-3.5 ఏళ్ళు వీరితో కలిసి పనిచేశాను కాబట్టి ఎంత ఇబ్బంది పడతారో కళ్ళారా చూసుకున్నాను. నేను ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యి వాళ్ళు జాయిన్ అవుడే, ఇవ నీ రోగం ఇది, మొట్టమొదటి 5 లక్షల రూపాయలు జమ చేయి, 10 లక్షల రూపాయలు జమ చేయి, ఒకవేళ యాక్సిడెంట్ అయ్యి హెడ్ ఇంజరీ అయితే 20 లక్షలు అయితే 30 లక్షలు అయితే అంటే పుస్తక తాడు కాళ్ళ మీద పెట్టి నా భర్తను బతికించమని చెప్పి వేడుకునేటువంటి భార్యలు, నా కొడుకును బతికించుకోవాలనేటువంటి ఆరాటంలో తల్లి పడే వేదన అంత ఇంత కాదు. అవన్నిటి ఫలితం వల్లనే ఈ రాష్ట్రంలో ఒక ఆరోగ్యశ్రీ వచ్చింది. ఇది ఒక రాష్ట్రానికి పరిమితం కావద్దు, దేశంలో ఈ సమస్య ఉందని చెప్పి మొట్టమొదటిసారిగా భారత ప్రధానమంత్రి గారు పేదరికం నుంచి వచ్చిన బిడ్డ కాబట్టి, ఆ బాధలు అర్థమైన బిడ్డ కాబట్టి వారు ఆయుష్మాన్ భారత్ స్కీమ్ తెచ్చారు. ఈ మధ్య 70 సంవత్సరాలు పైబడ్డ వాళ్లకు పెద్ద మనుషులకు కొడుకులు చూసుకుంటలేరు, బిడ్డలు చూసుకుంటలేరు, శేష జీవితం దారుణంగా ఉంటుందని చెప్పి భావించి ఎవరైనా కావచ్చు కాక 70 సంవత్సరాలు పైబడ్డ వాళ్ళకు మేము ఇంతవరకు ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పి వాళ్ళు కూడా ప్రకటించడం జరిగింది. ట్రీట్మెంట్తో పాటుగా మందుల బాధ. ఇవాళ మా వెంకట్, మా రమణారెడ్డి గారు పదే పదే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తున్నారు, ఇవి నమ్మండి, ఇది క్వాలిటీ ఉంటుంది అని చెప్పి. నేను ఈ మధ్య కాలంలో ఈ కంపెనీలో మెంబర్ నేను దేశంలో ఉన్నటువంటి ఫార్మాస్యూటికల్స్, కెమికల్స్, డ్రగ్స్, ఫెర్టిలైజర్స్ ఇలాంటి వాటిలో నేను మెంబర్ ఉన్నా. నేను ఒక ప్రతిపాదన పెట్టినా, ఈ జన ఔషధి కేంద్రాలకు వచ్చే మందులు ఎక్కడో ఢిల్లీ నుంచి వస్తే టైంకి వస్తలేకపోవచ్చు, సరైన క్వాంటిటీ కూడా అందుతలేకపోవచ్చు. మనకు ఒకప్పుడు ఐడిపిఎల్ కంపెనీ చాలా గొప్ప కంపెనీ, దేశానికే ప్రజలకు మందులు అందించడమే కాకుండా.
టాబ్లెట్ కూడా మీకు వాడకపోతే మర్చిపోతే కాలు కొట్టేసిందని చెప్పి ఏడ్చే పద్ధతి. అందువల్ల ఇట్లాంటి వాటికి మంచి క్వాలిటీ మెడిసిన్స్ ఎప్పుడు అందుబాటులో ఉన్నట్టుగా 1000 కిలోమీటర్ల ప్రయాణానికైనా ఒక అడుగుతూనే ముందుకు పోతాం, గుర్తుపెట్టుకోండి. ఇది ఇప్పుడిప్పుడే రూపొందించుకోవచ్చు, ఇప్పుడిప్పుడే విశ్వాసాన్ని పాల్గొనవచ్చు, కానీ ఎన్నడో ఒకనాడు తప్పకుండా ప్రజల విశ్వాసం పొందుతున్న నమ్మకంతో నేను వచ్చి ఇక్కడ అలాంటి వాడిని ఇది ఎప్పుడో ఒకనాడు మాలాంటి వాళ్ళని వదిలిపెట్టాం. ఉపన్యాసం ఇచ్చి పొలం రాలేదు. ఈ షాప్ ఎట్లా పనిచేస్తున్నాయి, ఈ షాపులోకి వచ్చే మందులు ఎట్లున్నాయి, ఆ మందులు పనిచేస్తున్నాయి లేదా, ఇవన్నీ కూడా నీళ్ళు జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇవాళ పేద ప్రజానికాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, మీరు వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పిన మాటలు వినకుండా ఇవాళ ఈ ప్రధానమంత్రి జనౌషధి సెంటర్లలో ఏ జనరిక్ మెడిసిన్స్ అయితే అమ్ముతున్నారో వాటిని వాడుకోవాలి. మీ బాధ నుంచి విముక్తి పొంది చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కొంతమంది చెడ్డ ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళ మాటలు నమ్మద్దని చెప్పి కోరుకుంటూ పేదలకు ఇది ఆపత్కాలాగా ఉపయోగపడేటువంటి కాబట్టి వాటిని కాపాడుకోండి, వాటిని వాడుకోమని చెప్పి ఇలా ప్రధానమంత్రి గారు మాట్లాడుకోవచ్చు నాకు తెలిసి దేశ ప్రజానికాన్ని ఉద్దేశించి కూడా వారు మాట్లాడబోతున్నారు. ఇది రాబోయే కాలంలో మరింత పటుత్వంతో, మరింత విశ్వాసంతో ముందుకు పోయేటానికి మా వంతు సహకారం కూడా అని చెప్పి మీకు మనవి చేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు చేస్తూ.
ఇక్కడ ఇది మెయిన్ బ్రాంచ్, దీంట్లో అన్ని దొరుకుతాయి. మిగతా హోటల్లో అయితే 5,000, 6,000, 4,000. ఇంటి దగ్గర మనకు ప్రభుత్వ నగరం ఉంది, ఈస్ట్ ఆంధ్ర ఉన్నాయి. అంటే దాన్ని మనం ప్రచారం చేసుకోవాలి. ఇక్కడ స్టాక్ 15 లక్షలు, 12 లక్షలు. 30 డేస్ ఉంది. 3 combination, 2 combination, double combination అన్ని మెడిసిన్స్ వస్తున్నాయి. ఇది వాడటం తెలియదు, డాక్టర్లు రికమెండ్ చేయరు. అందుకని గవర్నమెంట్ డాక్టర్లతోటే మనం ఇన్సిడెంట్ చేసి దీన్ని రాపించేస్తున్నారు. ఇంకా విస్తృతంగా ప్రచారం జరిగితే దీంట్లో డెఫినెట్గా వస్తుంది. దీంట్లో ఆయింట్మెంట్స్
వికసిత నవ కుసుమ మృదుల గామ శోభిని మందస్మిత యుక్త వదన మధుర భాషిని సుజలాం సుఫలాం సరళాం శివవరదాం సుజలాం సుఫలాం సరళాం శివవరదాం చిరసుగదాం ముకుళరదాం ఆర్యమాతరం జయతు జయతు పదయుగళం తే నిరంతరం వందే త్వాం భూదేవి ఆర్యమాతరం.